గాక. ఏదైతే జరగదనుకుంటున్నారో ఈ రాత్రి జరిగిస్తాడు నా దేవుడు. ఏ సమస్యతో నువ్వు ఇక్కడికి వచ్చావో, బరువెక్కిన సమస్య, గుండె నిండా సమస్య, కొండలాంటి సమస్య, ఇంకెవడ వల్ల కాదు, ఎవడో తీర్చలేడు, ఎవడో దాన్ని సరిచేయలేడు, ఆ సమస్యతో నువ్వు ఇక్కడ ఉన్నావా? అది ఏ సమస్య కొండైనా సరే నమ్మితే వెళ్ళి సముద్రంలో పడబోతుంది పిల్లలారా, సముద్రంలో పడవైపోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, నా దేవుడు సమస్యను విసిరేయగలిగిన వాడు. ఓ గొప్ప పర్వతమా, ఎంత మాత్రపు దానవు నువ్వు, చదును భూమిగా చేస్తాను. శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఆత్మ చేత కార్యాలు చేస్తాను. ఎత్తైన పర్వతాన్ని సదును చేసి రెండవసారి యెరూషలేము దేవాలయాన్ని కట్టిన దేవుడు నీ ఇంటిని కట్టబోతున్నాడు ఆయన, నీ స్థితిని కట్టబోతున్నాడు ఆయన, నీ పరిస్థితిని కట్టబోతున్నాడు ఆయన. నీ కొండలాంటి సమస్యను, పండలాంటి సమస్యను సముద్రంలోకి విసిరేయగలడు. ఎప్పుడో తెలుసా? నమ్మినప్పుడు. ఎప్పుడో తెలుసా? ఇది జరగదనుకుంటున్నావా? నా దేవుడి వల్ల సాధ్యం, నా దేవుడి వల్ల సాధ్యం అండి. నమ్మాలే. కొండ వెళ్ళి ఎక్కడ పడద్ది?